కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపుకు దిగుతోందని వేములవాడ బీఆర్ఎస్ నాయకులు అన్నారు. ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడాన్ని పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా శనివారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్లో నాయకులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజకీయంగా దెబ్బతీసేందుకు నరేంద్ర మోడీ తన అధీనంలో ఉన్న సంస్థలతో కక్ష సాధింపుకు తిరుగుతోందని ఆరోపించారు. మహిళలని కూడా చూడకుండా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎంపీపీలు బండ మల్లేశం యాదవ్, చంద్రయ్య గౌడ్, సింగిల్ విండో చైర్మన్లు రామ్మోహన్ రావు, బండ నరసయ్య యాదవ్, పార్టీ అధ్యక్షులు గోస్కుల రవి, మల్యాల దేవయ్య, పట్టణ ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతికుమార్, నాయకులు న్యాలకొండ రాఘవరెడ్డి, ఏషా తిరుపతి, బాలరెడ్డి, వెంగళ శ్రీకాంత్ గౌడ్, సోమినేని బాలు, పోతు అనిల్ కుమార్ తదితరులు ఉన్నారు.
పాలన ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, బీజేపీ కుట్రను వెంటనే, బీజేపీ కుట్రను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇవాళ వేములవాడ నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి కవితక్క అరెస్ట్ నిరసనగా ఇలా స్టేట్ పాలసీలో రాష్ట్రంలో మొత్తం నియోజకవర్గాల్లో ఇవాళ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. నిన్న జరిగిన అరెస్టును మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది బీజేపీ పాలన నిరంకుశ పాలనతో కొనసాగుతుంది. నరేంద్ర మోడీ ఇవాళ బీజేపీ పాలన మా కేసీఆర్ గారు పొత్తు ఒప్పుకోనందుకు ఈ ఈ కార్యక్రమం ఈ అరెస్ట్ చేసిండు. దానికి నిరసనగా ఇలా మేము వేములవాడలో నిరసన కార్యక్రమం చేపట్టినాం. బీజేపీకి ఒకటే చెప్తా ఉన్నాం, రానున్న రోజుల్లో మీకు ఓటు కాదు కదా, నరేంద్ర మోడీకి ఏం తెలియదు పాపం ఆయనకు. ఎందుకంటే భార్య పిల్లలు ఉంటే ఈ రాజ్యం ఎట్లా పాలించాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా పాలించాలని తెలిసే తెలుస్తుంది. కాబట్టి ఆయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏం తెలియక ఏం చేయాలో ఈ నిన్ననే వచ్చి hyderabad కి వచ్చి నిన్న కవితక్కను అరెస్ట్ చేయడం ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో బండి సంజయ్ గారు కూడా ఈ రాష్ట్ర ప్రజలారా, ఈ నియోజకవర్గ ప్రజలారా ఒక్కటి గుర్తుంచుకొని మనం బీజేపీకి.
మరి నిన్నటి రోజున ఎమ్మెల్సీ కవిత గారిని అన్యాయంగా అక్రమంగా ఈ పార్లమెంట్ ఎన్నికలు ముందున్న సందర్భంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ ప్రాంతీయ పార్టీలను అణగదొక్కాలనే ఉద్దేశంతో నిన్నటి రోజున అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వేములవాడలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మేము ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ ప్రాంతీయ పార్టీ మీరు ఎంత అణదొక్కితే కూడా మాది బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ. ఆ రోజు బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఎదుర్కొని తెలంగాణ సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈ అరెస్టులకు బెదిరిపోయే వ్యక్తి కాదు. ఆ కుటుంబం కానీ మేము కానీ ఉద్యమకారులందరం కూడా రాను రాను మేము ముందు ముందు రోజుల్లో మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాము. అలాగే ఇటు కేసు కూడా దీనిపై మేము న్యాయపరంగా ఎదుర్కొంటున్నాము. పార్టీ పరంగా కూడా మేము అందరం కూడా సమిష్టిగా ముందుకుండి వారి.
రాష్ట్రంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్ర బీజేపీ కేంద్ర ప్రభుత్వం కానీ పెద్దన్న చిన్నన్న ఇద్దరు ముచ్చట్లు పెట్టి ఈరోజు మా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని ఓరలేక వాళ్ళకు కనీసము ఎంపీ క్యాండిడేట్ కూడా దొరకలేని పరిస్థితి. వీళ్ళని ఎట్లాగైనా భరణం చేసి వీరికి ఓట్లు పడకుండా చేయాలని చూస్తారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా తెలివిమంతులు, మాకు బ్రహ్మరథం పడుతున్నారు. మేము పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లలో మేము అభ్యర్థులు పెట్టుకున్నాము. మా అభ్యర్థులు ఓర్వలేక కుట్రలు చేసి మీరు అరెస్టులు చేస్తారు. ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేసినా ఏదైనా కానీ మేము ప్రజల వెంట ఉంటాము. ప్రజలు మాకు ఓట్లు వేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారు.
ఈరోజు ఈ వేములవాడ కాన్స్టిట్యున్సీలో ఈ బీజేపీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మేమంతా కూడా ఇలా ఇక్కడ రాస్తారోకలు చేయాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నిన్నటి రోజున ఒక పక్క కోర్టులో ఉన్నటువంటి వ్యవహారాన్ని కోర్టును కూడా లెక్క చేయకుండా సిబిఐ, ఈడీ చట్టాలను బీజేపీ పార్టీ వాడి సొంత కుటుంబం లెక్క వాడుకోవడం జరుగుతూ ఉంది. రేపు మోడీ వస్తుంది కాబట్టి ఈరోజు ఈడీ వస్తున్నట్టు ఉంది. వాళ్ళ పార్టీ విధంగానే ఈడీని ఇలా ప్రయోగం చేయడం అనేది ఎంతవరకు సబాబో దయచేసి ప్రజలంతా ఆలోచన చేయాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో మీ అధికారం ఉంది కనుక దాన్ని చెక్కు చేతుల్లో పెట్టుకొని ఇటు సిబిఐని కావచ్చు, ఈడీని కావచ్చు, ఇలా IT కావచ్చు, మీకు విననటువంటి పార్టీలను, విననటువంటి నాయకులను వాళ్ళను అనవసరంగా బదనాం చేస్తూ, వాళ్ళ ఇంటిపై దాడులు చేస్తూ, కోట్లాది రూపాయలు దొరికినాయని లేని లేని పుకార్లు చేస్తూ, నిన్న మొన్న ఒక సంవత్సరం కాలం నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే ఈ కోర్టు వివాదం ఉందో, ఈ లిక్కర్ స్కామ్ ఉందో, అనవసరంగా ఇవాళ మా నాయకురాలు ఉన్నట్టు అబాస్పాలు చేయడానికి, రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలని, మనిషిని బదనాం చేయాలనే ఉద్దేశంగా.